ఫ్రెండ్స్, దీంట్లో ఇక్కడ వచ్చేసి ఒకటి మలుగు కనిపించింది అనమాట, జొర్రింది దీంట్లో. ఇది చాలా రోజుల నుంచి ఇక్కడ తాగు చేసుకుని ఉంటాయి ఇవి. ఇలాంటి బొక్కల్లోనే ఉంటాయి. నాకైతే కనిపించింది, సరుకున లోపలికి పోయింది. ఒక 4 కేజీలు అట్లా ఉంటుంది, చాలా పెద్ద ఉంటుంది. కానీ అది రావడం కష్టం. మాకు ఇంతకుముందు కాలువల చేతులకు తగులితేనే రాలేదు, చేతులతో పట్టుకొని గుంజితే కూడా బొక్కల నుంచి బయటికి రావు. ఇంత పెద్ద బొక్క అంటే నేను ఎంత పొడుగుందని చూస్తే దాదాపు 4-5 ఫీట్లు లోపలికి ఉంది. కట్టె పెట్టి గెలుకుతుంటే కూడా వస్తలేదు. ఇంకా నాకు రాదనిపించింది. అయితే మనం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి మేమైతే కట్టెతో గెలుకుతున్నాం. చాలా పెద్దగా ఉంటాయి మలుగులు, మా సైడ్ అయితే బాగానే ఉంటాయి. ఇలాంటి బొక్కల తూముల దగ్గర అవి ఉంటాయి అన్నమాట. తొందరగా వెళ్ళవు అవి. ఇంకా ఇవి నీళ్ళు మొత్తం ఎండిపోయినా కూడా వెళ్ళవు అవి. ఎవరికో ఒకరికి అదృష్టం దొరికినప్పుడు దొరుకుతాయి, అట్లా ఉంటుంది దీని పరిస్థితి.
3-4 కిలోలు ఉంటుంది. దాంట్లో ఉంటాయి. అదో సన్నచేపలు చూడు ఎట్లా ఎగురుతున్నాయి. సన్నది కాదు, అది ఏం చేసింది, ఇటు చేపలు ఎరక నీకు వస్తుంది బయటికి. అని కప్పు అట్లా నువ్వు అక్కడ వదిలిపోతావు చూడు లోపలికి. నేను చెప్పిన కట్ట ఎక్కడ నువ్వు బందోబస్తు పెట్టాలి, దాన్ని మాత్రం ఇడసగుచ్చుడు. నువ్వు ఏం చెప్తున్నా, ఎందుకంటే అది దీంట్లో ఉంటుంది. ఇదో ఇదో ఇక్కడ సందు ఉంటే కూడా సందులంగా వెళ్ళిపోతుంది. నువ్వు నీ మొత్తం అదో సన్న చేపలు ఏరకతే నీకనే వచ్చింది అది బయటికి. ఉంది మామ, ఉంది, కానీ బయటికి రాదేమో. బయటికి వస్తుందో రాదో, పెద్ద కట్టే వాళ్ళే.
తలుగుతుందే.
మెత్తగా ఉంది అంటే ఇదో నువ్వు నమ్మవు, ఇక్కడ నేను చూపిస్తా. ఇక్కడ ఇదో ఇక్కడ ఒత్తి చూడు మెత్తగా, ఇదో ఇక్కడ ఇక్కడ నా సైడ్ ఒత్తి, అవతల సైడ్ ఒత్తి చూడు. కాదంటే ఇక్కడ ఇదో ఇక్కడ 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 ఒత్తి చూడు. అట్లా కాదు, కట్టే ఇట్లా రాసి చూడు, ఇతల సైడ్ రాస్తుంది, కనిపిస్తుంది. మెత్తగా తగులుతలేదు మంచిగా నీవు. అరే ఆడ కాదు జరు, ఇదో ఇక్కడ ఉంది బొక్క, పెద్ద కట్టే కావాలి.
ఇది అదే కమ్మ కమ్మది.
అందుకో అందుకో.
మూత్ర వెళ్తుందో ఎల్లో బిడ్డలు, దొంగ బిడ్డలు అవి.
అది బాగా మరుగు లేకుండా.
మరుగు కాదు దాంట్లకు ఇట్లా ఉంటే దాంట్లకు బాగా ఇంకా తిన్నంత. ఇవి ఏమవుతుందంటే ఈడ బొక్కలు ఉంటాయి, నువ్వు ఎంత తిప్పలాడా రావా ఈ మలుగులు. గాలం వేసి పెట్టాలి దాంట్లకు. ఓ పొట్టి పరక గుచ్చి గాలం వేసి ఆనే పెట్టాలి, ఖచ్చితంగా పడతాయి. ఒక గంట తర్వాత 2 గంటల తర్వాత వచ్చి చూడాలి. బొక్క కాడ పెట్టి పెట్టాలి గాలం వేసి, 2 గాలాలు కానీ 3 గాలాలు కానీ వేసి పెట్టాలి, మస్తు పడతాయి చూడు.
మంది
యాదాని కింద
ఇక్కడ బొచ్చ.
పండుకొని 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 ఎట్లా పట్టాలి దీనిలోని.
తర్వాత అన్ని గుళ్ళ కిందకి వచ్చినాయి.
కిందిది మాత్రం ముందరికి ఉండాలి ఎప్పటికీ. కింది ముందరికి వేసుకో, ఇదో మొత్తం ఇక్కడ పోతున్నాయి చూడు. ఇది జర వెనక్కి ఇట్లా ముందరికి వేసుకో. నువ్వు అతడు కొద్దిగా ఆగమా, కొద్దిగా కొద్దిగా ఆడిపోయినాయి అన్నీ. దరు
ఇది యాడ చూడు,
కిందిది ఈడ ఉంది.
ఇది వస్తుంది సందే.
కింది కింది లేదు, కిందిది లేదా?
కిందికెట్టు కిందికెట్టు ఇక్కడ తీసుకురా, ఇట్లా కప్పు మొత్తం. దా ఎక్కడ పోదా? ఈ తలకాయ నొప్పి ఊక.
తీ. కిలోలు వచ్చినాయి. మూలలో ఉండడు షాప్లో అని.
ఏం వచ్చినాయి పంగనం అన్నీ సన్న సన్న అన్ని రాళ్ళు రప్పలు ఇంతగానో తిప్పలాడతారు. 2 కిలోలు వస్తే బాగుంటుండే.
2 కిలో వచ్చింది అన్నట్లు.
ఇవేం చేపలు నాయన. ఆడ నువ్వు ఇంత చెత్త కాదు, అప్పుడు డ్యాములో నీళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారి వేస్తే ఒక కిలో కిలోన్నర వస్తుండే చేపలు. కనీసం పావు కిలోనన్నా వచ్చినా కూడా మస్తు అవుతుండే 2-3 సార్లు వేసుకుంటే. ఇది తిననిక కూడా పనికిరాను అంటుంది.
ఎట్లా ఉంటుంది?
ఇంత చిన్న చేప, దీన్ని కొడిపెల ఇదో రకం కదా. ఇది బుడ్డపరక. అప్పుడే బుడ్డపరక తోకడ చుక్క ఉంటుంది. ఇంకా ఎన్ని రకాలు పడ్డాయి అబ్బా. రొయ్యలు ఏడా ఉన్నాయి.
రొయ్యలు వచ్చినావు,
ఇది ఉసుక తగిడి,
ఉసుక రొయ్యలు వచ్చినాయి ఒకటి వచ్చింది. ఇక
ఇది ఉసుక తగిడి కాదు ఇవి.
చేతకంత లేవు ఎందుకు? ఇది రొయ్యనా?
రేణిగుంట కాలంలో ఇవి మస్తు ఉంటాయి. మొత్తం ఉసుక తగిడి గాలి వచ్చినాయి.
ఓ ఉసుక తగిలే లింగం మస్తుండే కింద.
కావాలి. ఏంది తగిలింది?
నీకు తెలుసు, నీకు తెలుసు.
వచ్చింది ఒకటి. ఉయ్ పెద్దది వచ్చింది. అరే లాడే లాడే లాడే,
కటింగ్
అప్పుడే చెప్పలే నేను. ఏంది అసి తగిలేంది అసలు.
ఇక్కడ కటింగ్ ఇక్కడ.
తెత్తు ఏంది అసి గుప్పున తగిలే అని నేను చూస్తాను. నా దిక్కు మంచిగా పెట్టు చక్కగా, నువ్వు నా దిక్కు తిరగాలే. నువ్వు
తీసుకో.
చక్కగా నిలబడము, మంచిగా ఆడ నిలబడు. ట్రై ఇక్కడ కనిపిస్తానా నేను?
దిల్నా మంచిగా అనిపిస్తుంది.
అట్లేది
ఎట్లా పెట్టేది మొత్తం కనిపిస్తుంది.
గుప్పున తగిలేంది ఆ ఛాన్స్ చూస్తే ఆడుకోతా. చూడండి ఫ్రెండ్స్, లాడే పడ్డది కొరమేను బ్లాక్ బిడ్డ.
అన్ని ఇంత ఉండే చూడు తూలా
ఇంత తవుడా
ఇంత ఉండే.
చూడండి ఎక్కడ మళ్ళీ కిందికి మళ్ళీ బిడ్డ.
నేను ఎట్లా పట్టుకో కనిపిస్తుందిరా.
అది వద్దుతా, ఈయనే ఏతుందా ఇట్లకెళ్ళి కూరకన వాడవా కొన్ని అన్న పెద్ద బొచ్చే వాడాదా?
పెద్ద ఏంటి నేను పెద్ద బొచ్చనే వాడు అనుకున్నా.
ఏమో రోటెలన్నా బొచ్చెలన్నా కాయపరకలన్నా ఉండాలి కానీ కొరమేను కొరమట్ట కనిపిస్తుంది మంచిగానే.
మంచిగా అనిపిస్తుంది.
పాతుడు బా తట్టుకున్నది
ఇక్కడ
పాత వాళ్ళ కానీ బాగా తట్టుకున్నది రాదు. బా దరికి పోయి తట్టుకునే
ఏమైనా దాంట్లోకి గుంజులాడతావు?
తట్టుకున్నది.
మొత్తం కొంగలు తినేసినాయి.
ఏడ తెచ్చిన, ఏడ పెట్టినా ఈడ
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, బాగా తట్టుకుంటే గుంజేసిన అనమాట. 2 years వల్ల ఇది డ్యామేజ్ అయితే అయిపోయింది. నేను చూసుకున్నాను ఫస్ట్, తర్వాత వేసినప్పుడు చూసుకున్నా. ఇట్లా కాలువలు వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి నా వల్ల నేను అసలు ఒక్క కన్ను పోకుండా మళ్ళీ మంచిగా నీట్గా కట్టుకొచ్చిన ఇంటి దగ్గర. బొక్కలన్నీ కట్టుకుంటే ఒక్క బొక్క లేకుండే కొత్త వల లాగానే ఉండే సేమ్. ఇది ఒక నెల కింద కట్టిన వల లాగానే ఉంటుంది నా వల్ల అయితే, అట్లా ఉంటుంది. అయితే కళ్ళు ఎప్పుడప్పుడు కడతాను అనమాట. సింగిల్ కన్ను పోయినా కూడా కడతా. మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ కింద గచ్చు తట్టుకుని నేను అంతగానో చినిగిపోతే అనుకోలేదు, ఏదో ఒక కన్ను రెండు కన్నులు ఎగిరిపోతే అదే అనుకున్నా. సిమెంట్ గచ్చు చాలా డేంజరు, ఒక్కసారి తట్టుకుంటే ఇంకా వల మొత్తం చిరిగినట్టే, లేదంటే తెచ్చుకోవాలి. ఇంత పెద్ద కాలంలో తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి ఇడిచిపెడితే చూడండి మొత్తం చినిగిపోయింది. అట్లా ఉంటుంది. ఇంకా ఈ కాలువ అంటేనే అట్లా నడుస్తుంది. ఈ కాలువల్లో వేయడం అంటే గదే ప్రాబ్లం. సకరక ఈత రాని వాళ్ళు అయితే కనుక కొట్టుకోపోతారు, అదే డేంజరస్గా ఉంటుంది. మనం తెచ్చుకోవచ్చు కానీ నేను దిగలేదు, ఏదో ఓపిక తక్కువ అయ్యి దిగకపోతే వల మొత్తం డ్యామేజ్ అయింది.
ఏందో వచ్చినట్టు. అబ్బా ఈడ పోయింది కావాలా
ఆడ కాదు, ఆడ చూడు, ఆడ చూడు.
ఇది.
మళ్ళీ ఓలేసే మొగోడు నీ మొగని కాదు.
వా
అదేమన్నా ఓలనారా?
అరే ఇంత సేపు ఎట్లా పోయింది రాయ్?
ఇప్పుడు తట్టుకునేలేదు, ఇంకా అయిపోయింది దాని పని.
చేప వచ్చిన మరక అంత బుర్ర పోయింటే చాలా ఆడే వస్తుండేనా? ఇప్పుడు గుంజినప్పుడే పోయింది మొత్తం పర్ర పర్ర.
ఇది గుంజినప్పుడు పోయింది.
ఈడ చాలా తట్టుకున్నది, ఈ దీనిలో కనపడదు ఇంకా.
ఏడుకోవాలి అది కొనుక్కోవాలా?
ఈడ ఎద్దులు బేరం చేసిన పడుతుంది కదా.
అబ్బా ఈ కంప ఇట్లా తప్పి ఎవరైనా చూస్తే నిజంగానే అరే పాపం పని మీద వచ్చిన అనుకుంటారు.
14,500కు రెండు ఎద్దులు బేరం చేసిన.
14 14,000 లేకపోతే 14,000
ఉత్త 14,000. ఇంకా అందుకోనికి కొట్టుకొచ్చుకుందామని పోతున్నా.
టీవీఎస్ కట్టుకుని వస్తావా?
ఏం లే, మంచి ఆటో ఎక్కించుకోతారు. ఆటో
ఈడ ఉండే చూడు, తీ తీ తొందర లేట్ అయ్యి.
ఎట్లా చేయాలబ్బా?
ఏవో గుర్రం ఉరకలేని భూమి రప్పిస్తుంది. ఈడ ఎవరు చూసిండ్రు? ఈడ చేపలున్న ఈడ చేపలున్న సంగతి ఎవరు చూసిండ్రు?
చేపలు బాగానే ఉన్నాయి కానీ.
ఆయన లమరాముడు ఉండయి చేపలు, ఆ తూములో ఉండే బయటికి వెళ్తలేవు అవి. ఎంతమంది చూసిండ్రో మనసుండ్రు కానీ ఇంకా ఏమో బంద్ అయినప్పుడు పడి ఉంటాయి కొన్ని. ఇవి కొంగలు కొంచెం తింటలేవు కదా, మేత దాంట్లో కడుపు నిండాలి అంత పెద్ద పొట్ట.